Telugu Bible Stories.
Hi పిల్లలు, ఈరోజు పక్షవాయువుతో మంచము పట్టి ఉన్న ఒకని యేసు ఎలా స్వస్థపరిచాడో తెలుసుకుందామా? యేసయ్య దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణంలో ప్రవేశింపగా జనులు పక్షవాయువుతో మంచము పట్టియున్న ఒకని యేసు యొద్దకు తీసుకొని వచ్చిరి. యేసు వారి విశ్వాసము చూచి,
కుమారుడా, ధైర్యముగా ఉండుము, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి
అని పక్షవాయువు గల వానితో చెప్పెను. అప్పుడు శాస్త్రులలో కొందరు,
ఇతడు దేవదూషణ చేయుచున్నాడు.
అని తమలో తాము అనుకొనగా, యేసు వారి తలంపులు గ్రహించి,
మీరెందుకు మీ హృదయములలో దురాలోచనలు చేయుచున్నారు? నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా? లేచి నడువమని చెప్పుట సులభమా? అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్యకుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెను
అని చెప్పి ఆయన పక్షవాయువు గల వాని చూచి,
నీవు లేచి నీ మంచమెత్తుకొని నీ ఇంటికి పొమ్ము.
అని చెప్పెను. వాడు లేచి తన ఇంటికి వెళ్ళెను. జనులు అది చూచి భయపడి మనుషులకిట్టి అధికారమిచ్చిన దేవుని మహిమపరిచిరి. చూసారా పిల్లలు, పక్షవాయువుతో బాధపడుతున్న వ్యక్తికి అతన్ని తీసుకొని వచ్చిన వారి విశ్వాసం ఎలా స్వస్థతను ఇచ్చిందో. విశ్వాసం గొప్ప కార్యాలు చేస్తుంది. అలాగే మన పాపములు క్షమించుటకు యేసయ్యకు మాత్రమే అధికారము ఉన్నది. మన పాపముల క్షమాపణ కొరకు యేసయ్య సిలువలో తన ప్రాణం పెట్టాడు. ఈరోజు మన తప్పులను ఒప్పుకుంటే యేసయ్య మనలను క్షమిస్తాడు. మళ్ళీ కొత్త స్టోరీతో మీ ముందుంటాను. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. బాయ్ పిల్లలు.
Please subscribe for more videos.